ఓం నమ శివాయ, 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 ఓం అరుణాచల్ శివ, ఓం నమ శివాయ.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పోలిపాడ్యమి పూజ అనమాట. పోలిపాడ్యం రోజు తెల్లవారుజామున దీపాలు వదులుకుంటాం కదండి, అవన్నీ కూడా ఈ వీడియోలో ఈరోజు మీకు చూపిస్తాను. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో చూసి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నేను ముందు రోజు రాత్రే పువ్వులు అరటి డొప్ప అన్నీ తెప్పించుకొని పొయ్యగట్టు అది శుభ్రం చేసుకొని మొత్తం స్టవ్ అదన్నీ క్లీన్ చేసుకొని ముగ్గులు అవి వేసుకొని ఇంకా పడుకున్నాను. పడుకొని ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి అయితే లేచానండి. లేచి ముందు ఇల్లు శుభ్రం చేసుకొని తర్వాత తలకు స్నానం చేసి వచ్చి ఇదిగోండి దీపం పెట్టడానికైతే తులసి మొక్క, అదే తులసి మొక్కను పెట్టడానికి బేసిన్లో వాటర్ వేసి దీపాలు వదలడానికి ఇక్కడైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట బాల్కనీలో.
గంగే చ యమున చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
ఇలా మన్ ఈ మంత్రం చదువుకుంటే ఆ బేసిన్లో వాటర్ అన్ని నదులు పేర్లు మనం చదువుకొని ఆ మంత్రం చదువుకుంటే ఆ నదులన్నిటితో సమానమని చెప్తూ ఉంటారు. అందుకని మనం వాటర్ వేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, గంధం, అక్షింతలు అన్నీ వేసి, పువ్వులు అన్నీ వేసి అప్పుడు మనం ఆ మంత్రం చదువుకోవాలన్నమాట. అప్పుడు ఆ నదీ జలాలంతా పవిత్రంగా ఉంటాయి వాటర్ అని చెప్తారు. అప్పుడు మనం ఈ ముప్పై మూడు ఒత్తులు అరటి డొప్పలో అరేంజ్ చేసుకున్నాం కదండి, అవి అన్నీ వెలిగించి అన్నీ బాగా వెలిగేటట్టు అయిన తర్వాత వెలిగైన తర్వాత మొత్తం అన్నీ బాగా మండుతున్న తర్వాత అప్పుడు మనం అవి వెలుగుతున్న అరటి డొప్పని ఆ వాటర్లో అయితే వదిలేయాలన్నమాట. ఒత్తులు ఇలా బాగా అన్నీ వెలుగుతున్నప్పుడు మనం ఆ వాటర్లో అయితే ఈ అరటి డొప్పనైతే వదిలేయాలన్నమాట. ఇలా వదులుతున్నప్పుడు మనం ఒక శ్లోకం అయితే చదువుకోవాలి. కార్తీక దామోదర గయా దామోదర ఆత్మ దామోదర లింగ దామోదర మోక్ష దామోదర కృతికా మహాలక్ష్మి అంటూ నువ్వు పోలమ్మని ఎలా స్వర్గానికి తీసుకువెళ్ళావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు, లక్ష్మీ దామోదర రాధా దామోదర అంటూ గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకియ్యవమ్మ అంటూ తప్పకుండా చదువుకోవాలండి ఈ శ్లోకం అయితే.
కార్తీక దామోదర గయా దామోదర కృతికా దామోదర లక్ష్మీ దామోదర
నాకు కూడా ఆ ముందు రోజే తెలిసింది ఈ శ్లోకం చదువుకోవాలి అని, అందుకని నేను ఈ శ్లోకం ఫోన్లో చూసుకొని అయితే చదువుకున్నాను. చదువుకుంటూ దీపాలు అయితే వదిలాను అనమాట.
పోలిపాడ్యమి రోజు అరటి దొప్పల్లో దీపాలను వదులుతూ చదువుకోవలసిన శ్లోకం. కార్తీక దామోదర గయా దామోదర ఆత్మ దామోదర లింగ దామోదర మోక్ష దామోదర కృతికా మహాలక్ష్మి అంటూ నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు.
కార్తీక దామోదర గయా దామోదర ఆత్మ దామోదర లింగ దామోదర మోక్ష దామోదర కృతికా మహాలక్ష్మి అంటూ నువ్వు పోలమ్మను నన్ను కూడా అలాగే స్వర్గానికి తీసుకెళ్ళు.
లక్ష్మీ దామోదర రాధా దామోదర అంటూ గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకియ్యవమ్మ అంటూ తప్పకుండా చదువుకోవాలి.
లక్ష్మీ దామోదర రాధా దామోదర అంటూ గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ నాకియ్యవమ్మ.
ఓం నమ శివాయ, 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 ఓం అరుణాచల శివ.
చూసారు కదండి, నేను కార్తీక మాసం పోలిపాడ్యం దీపాలు ఎలా వదిలాను ఏంటి అన్నది. ముందు కంగారుగా ఉంటాం కదా పూజకు ముందు, అందుకని పూజ అయిన తర్వాత అయితే మాట్లాడుతున్నాను అనమాట మీతో. పూజ అయితే చాలా బాగా కంప్లీట్ చేసుకున్నాను. నాకు ఫోర్ ఫార్టీ ఫైవ్ అయ్యేటప్పటికి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. నక్షత్రాలు ఉన్నప్పుడు వెలుగు రాకుండా చేసుకోవాలి అని చెప్తూ ఉంటారు కదా, దీపాలు వదలాలని చెప్తూ ఉంటారు. అందుకని నేను ఇదిగోండి చూసారా టెన్ టు ఫైవ్ అయిందనమాట. ఇప్పటికీ నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది తులసి మొక్క దగ్గర. ఇప్పుడు ఇంట్లో ది దేవుడి దగ్గర దేవుడి గదిలో పూజ అయితే చేసుకోవాలి దీపం పెట్టుకొని. బ్రహ్మ ముహూర్తం కాబట్టి రోజు అయితే మా హస్బెండే చేసుకుంటారండి. బ్రహ్మ ముహూర్తం కాబట్టి ఇంకా ఈ బ్రహ్మ ముహూర్తంలో ఎలాగా నేను లెగిసాను కాబట్టి నేను పూజ చేసేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంట్లో కూడా నేనే దీపం పెట్టేస్తున్నాను ఈరోజు అయితే. ఈరోజు శుక్రవారం కదండి, నాకు ముందైతే అనుకోలేదు, నేనైతే ఆ తర్వాత ఇప్పుడు పూజ అయిన తర్వాత అనుకున్నాను, సరే ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారికి లక్ష్మీదేవికి పరమాన్నం నివేదన చేద్దాం ప్రసాదంగా అని చెప్పి అది కూడా ప్రిపేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ముందైతే దీపం పెట్టేసుకొని ఒక ఫ్రూట్ ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టేసి ఆ తర్వాత పరమాన్నం చేసి పాలు పొంగించి పరమాన్నం చేసి అప్పుడు పరమాన్నం అయితే నివేదన చేస్తాను. ఇదిగోండి పాలు అయితే పెట్టేసుకున్నాను స్టవ్ మీద. పాలు పొంగిన తర్వాత పరమాన్నం అయితే వండేస్తాను. మూడు సార్లు పాలను పొంగించి ఇక్కడ పరమాన్నం అయితే తయారు చేసేసాను అనమాట. ఇది ముందే దీపం పెట్టేశానని చెప్పాను కదండి, ఆ దీపం పెట్టేశాను కాబట్టి ఇప్పుడు ఈ పరమాన్నాన్ని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం చల్లారబెట్టుకొని అప్పుడు ఈ పరమాన్నాన్ని కూడా లక్ష్మీదేవికి నివేదన చేస్తాను. ఇదిగోండి అమ్మవారికి అయితే పరమాన్నాన్ని చల్లారబెట్టేసి నివేదన అయితే చేసేసాను అనమాట. ఇలా నేను పోలిపాడ్యమి రోజు పోలిపాడ్యమి పూజ, శుక్రవారం పూజ ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.